Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే 23 శుక్రవారం apara ekadashi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని apara ekadashi అంటారు. ఇది చాలా శక్తివంతమైన ekadashi. 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం apara ekadashi వచ్చింది. apara ekadashi రోజు ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. apara ekadashi రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఏ మంత్రమైనా చదువుకుంటూ తులసి దళాలతో పూజ చేయండి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా విగ్రహం ఉంటే మాత్రం గంగాజలంతో అభిషేకం చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వెలిగించాల్సిన దీపం ఆవు నెయ్యి దీపం. apara ekadashi రోజు వెండి ప్రమిదల ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే విష్ణుమూర్తికి పూజ చేసేటప్పుడు మల్లె పూలతో, చామంతి పూలతో పూజ చేసుకోవాలి. apara ekadashi రోజు మల్లె, చామంతి ఈ రెండు పుష్పాలతో పూజ చేస్తే విష్ణువు వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే దానాలలో apara ekadashi రోజు ముఖ్యమైన దానం అన్నదానం. అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే apara ekadashi రోజు మజ్జిగ దానం చేసిన, కొబ్బరి నీళ్లు దానం చేసిన, మంచినీళ్లు దానం చేసిన 10 జన్మలలో చేసినటువంటి అన్ని పాపాలు తొలగిపోతాయని, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే apara ekadashi రోజు భద్రకాళిని పూజిస్తే చాలా మంచిదని కూడా కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. సహజంగా apara ekadashi విష్ణువుకి ఇష్టమైన రోజు, కానీ apara ekadashi రోజు కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటే పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లాగా కాలిపోతాయని కూడా పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. apara ekadashi రోజు ఒక్కొక్క రాశి వాళ్ళు విష్ణువుని ఒక్కొక్క రకంగా పూజించాలి. మేషరాశి వాళ్ళు పసుపు, చందనం ఈ రెండు కూడా విష్ణువుకు సమర్పించాలి. వృషభ రాశి వాళ్ళు apara ekadashi రోజు ప్రధానంగా అష్టాక్షరి మంత్రం చదువుకోవాలి. ఓం నమో నారాయణాయ చదువుకుంటే విష్ణువు అనుగ్రహిస్తాడు. మిథున రాశి వాళ్ళు శనగపిండితో చేసినటువంటి లడ్డూలు విష్ణువుకు నైవేద్యంగా సమర్పించాలి. కర్కాటక రాశి వాళ్ళు పసుపు రంగు పుష్పాలతో విష్ణువుని పూజించాలి. సింహరాశిలో జన్మించిన వాళ్ళు పంచామృతాలతో విష్ణువు విగ్రహానికి అభిషేకం చేయటం, ఒకవేళ విష్ణువు విగ్రహం లేకపోతే బెల్లంతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టి అందరికీ ఆ నైవేద్యం పంచిపెట్టడం చేయాలి. కన్యారాశి వాళ్ళు apara ekadashi రోజు చందనం విష్ణుమూర్తికి సమర్పించాలి. తులారాశి వాళ్ళు పాలతో కానీ గంగాజలంతో కానీ విష్ణువు విగ్రహానికి అభిషేకం చేయాలి. వృశ్చిక రాశి వాళ్ళు పెరుగు, తేనె ఈ రెండింటితో విష్ణు విగ్రహానికి అభిషేకం చేయాలి. విష్ణుమూర్తి విగ్రహం లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం చదువుకోండి. ధనుసు రాశి వాళ్ళు పసుపు రంగు పుష్పాలతో విష్ణువుని పూజించాలి. దేవాలయంలో విష్ణువుకి పసుపు రంగు వస్త్రాలు సమర్పించాలి. మకర రాశి వాళ్ళు ఓం నమో భగవతే విష్ణవే మంత్రాన్ని చదువుకోవాలి. కుంభరాశి వాళ్ళు apara ekadashi రోజు ప్రధానంగా బెల్లము, శనగపప్పు పాయసము, అల్లం ముక్క విష్ణువుకు నైవేద్యంగా సమర్పించాలి. మీనరాశి వాళ్ళు ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని apara ekadashi రోజు చదువుకోవాలి. అలా చదువుకున్నట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ద్వాదశ రాశుల వారికి సమస్త శుభాలు చేకూరతాయి. apara ekadashi సందర్భంగా మీ రాశిని బట్టి విష్ణు పూజ చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.